హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 287వ నామం, 8 అక్షరాల నామం నిజాజ్ఞ రూపానిగమ. ఈ నామాన్ని కనుక మనం జపం చేసుకోవాలంటే ఓం నిజాజ్ఞ రూపానిగమాయై నమః అని చెప్పుకోవాలి. తన యొక్క ఆదాశాలే రూపుకట్టుకున్న వేదాలు అని దీనికి అర్థం. నిజ అంటే తన యొక్క ఆజ్ఞారూపమైనటువంటి నిగమము కలిది. నిగమము అంటే వేదాది శాస్త్రాలు. వేదాది శాస్త్రాలంటే అమ్మవారి యొక్క ఆజ్ఞలు. స్మృతి శృతి మమైవాజ్ఞ అని శివపురాణంలో పరమాత్మ శివుడు చెప్పాడు. స్మృతి శృతి ఇత్యాదులన్నీ కూడా నా ఆజ్ఞలే. ఎవరు దానిని ఉల్లంఘిస్తారో వారు శిక్షకు అర్హులు, ఎవరు దానిని పాటిస్తారో వాళ్ళు రక్షణకు అర్హులు అని చెప్పి శివుడు చెప్పినటువంటి విధానం. ఈ మాటనే కూర్మ పురాణంలో మమైవాజ్ఞా పరాశక్తిర్వేదాసంజ్ఞా పురాతిని ఋగ్యజుస్సామరూపేణ సర్గాదౌ సంప్రవర్తతే. సృష్టికి ఆది యందు ఋగ్యజుస్సామాత్మకమైనటువంటి వేదమంతా కూడా మమైవ ఆజ్ఞ, నా యొక్క ఆజ్ఞయే అని అమ్మవారే స్వయంగా చెప్పారు. ఇదే మాట శృతి స్మృతి మమైవాజ్ఞ అనేది విష్ణువాక్యంగా కూడా శివవాక్యంగా కూడా కనపడతాయి. అంటే ఈశ్వరుడు ఒక్కడే ఏ ముఖంతో చెప్పినా కూడా విషయం మాత్రం అదే. మొత్తానికి ఇవన్నీ పరమాత్మ యొక్క ఆజ్ఞావాక్యాలు. వేదాశ్చ సర్వైరహమేవ వేద్య వేదాంతం కృత విదేవ దాహం చాహం అన్నారు గీతలో పరమాత్మ. వేదాలన్నిటి చేత తెలియబడుతున్న దానిని నేను కనుక నన్ను తెలుసుకోవాలంటే ప్రమాణం వేదమే. మనం ఇప్పుడు ఇన్ని చెప్పుకుంటున్నామంటే శాస్త్రం లేకపోతే మనకి ammavaaru తెలుస్తారా? శివుడు తెలుస్తాడా? విష్ణువు తెలుస్తాడా? వారిని పొందాల్సినటువంటి విధానం తెలుస్తుందా? ఇవన్నీ ఎవరు ఏర్పాటు చేశారు? అమ్మే అలా ఏర్పాటు చేసింది. అందుకే ఆవిడ నిజాజ్ఞ రూపానిగమ. ప్రాచీనుల దృష్టిలో అంటే బాగా మన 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 తాత ముత్తాతలు వీళ్ళందరి దృష్టిలో కూడా శాస్త్రం అంటే వేదమే. దానిని అనుసరించే ఏదైనా చెప్తే అది కూడా శాస్త్రాలే. అందుకే శృతి స్మృతి పురాణం ఈ మూడు కూడా ఒకే గౌరవాన్ని ఇచ్చారు. ఎందుకంటే శృతి అంటే వేదం, వేదం ఏం చెప్పిందో అవే చెప్తున్నాయి స్మృతులు పురాణాలు. కనుక ఆ మూడు కూడా ఒకే రకమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకర్య వ్యవస్థితౌ అని పరమాత్మ చెప్పాడు. శాస్త్రాన్నే ప్రమాణంగా తీసుకోవాలి అంటే వేదమే ప్రమాణం.
ఆ వేదమే ఆయన ఏర్పాటు చేసినటువంటి శాస్త్రం. ప్రమాణంగా తీసుకుంటే బాగుపడతాం, దాన్ని వ్యతిరేక దిశలో చేస్తే మనం లయం అయిపోతాం. మళ్ళీ ఆయనే చెప్పాడు ఇంకో చోట, యత్ శాస్త్ర విధిముత్యజ్య వర్తతే కామకారతః నచ సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. అంటే శాస్త్ర విధిని అతిక్రమించరాదు. ammavaaru అలాంటి శాసనం చేసింది కనుక నిగమాలన్నీ కూడా అమ్మవారి యొక్క ఆజ్ఞారూపాలు. ఓం ఐం హ్రీం శ్రీం నిజాజ్ఞరూప నిగమాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఓం శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.